అంటే మీరు బసవరాజు గారి శిష్యులు కదా, బాలప్ప గారు ఇక్కడ రండి, నువ్వెవరు? మొదటి విచారణ అదేనండి. ఉదయం మందిరంలో ఆయన అడిగిన ప్రశ్న నువ్వెవరు అని చెబుతూ నా చేయి గట్టిగా నొక్కారు పక్క. కారణం ఏంటంటే ఎవడికి వాడు విచారించుకోవాలా, పూజారి వెంకటేశం పుస్తకం నోరు తెరవబాకు, నన్ను నొక్కడానికి ఏది అర్థం, దీనంటే సూచనలు అంటారు. నన్ను నొక్కారు, నేను గమ్మునైపోయినాను. మళ్ళీ చెప్పు చెప్పినా కూడా నేను చెప్పలేదు. ఇక్కడ చెప్తా కావాలంటే అది రహస్యం కాదు, బట్ట బయలే. అది మనకు తెలియకపోవడం వల్ల రహస్యంగా ఉంటుంది, అంతేనా? కాబట్టి ఏమడిగారు చూడండి, బసవార్యుల శిష్యులు బాలప్ప గారు నువ్వెవరు అన్నారు. కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. నేనేం చెప్పాను? సూచన చేశా. నేనేం సూచన చేశా? గుర్రాల మోహన్ రావు గారు గత 20-30 సంవత్సరాల నుంచి దాని సమాధానాన్ని మైకులు పెట్టుకుని ఓదర కొడతా ఉంటే ఇంకా కూడా మనం తెలుసుకోకపోతే ఎట్టా అని చెప్పిన. నేను ఆన్సర్ చెప్పలేదు. ఇప్పుడు మీకు అదే చెప్తున్నాను. గుర్రాల మోహన్ రావు గారు నాకు ఎలా తెలుసు? నాది ఆంధ్రప్రదేశ్, ఆయన తెలంగాణ మహబూబ్నగర్లో ఎక్కడో పనిచేస్తూ ఉండేవారు. దాసానంద కనకదాసు అని ఒక ఆయన ఈ తెలంగాణలో నుంచి ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ పెట్టి 15 మందితో ఉండేది. అది ఆయన ఎవరో మరి ఇంకా నేను చూడలేదేమో.
అప్పిరెడ్డిపల్లి గవర్నర్ రామిరెడ్డి శిష్యులు.
ఆహా, దాసానంద కనకదాసు అని ఆయన 15 మందితో వాట్సాప్ గ్రూప్ ఉండేది. ఆ గ్రూప్లో ఏదో కొన్ని మెసేజ్లు వస్తూ ఉండేవి. అప్పటికి నేను గురువు దగ్గర అప్పుడే మంత్రోపదేశం అయి ఉండే, అప్పుడప్పుడే ఇంకా నాకు బోధాధికారం కూడా వేయలేదు. అప్పుడు అందులో ఆ కనకదాసు గారి గ్రూప్లో 13 మందిలో ఈయన వాట్సాప్లో వాయిస్ వచ్చేది. ఆ వాయిస్లో నేను పదే పదే విన్న మాట ఇది. ఆ ఆన్సరు నేను ఇప్పుడు ఆయన సమాధానం చెప్పలేకపోతే ఇప్పుడు మీకు చెప్తాను. ఏం లేదండి, ఎవరైనా సరే ఇప్పుడు చెప్పేదానికి మీరు అడ్డుకోరు అనుకుంటాను గురువు గారు, ఇప్పుడు చెప్పడానికి మీరు అడ్డుకోరు అది.
అడ్డుకోండి.
ఎందుకంటే ఆయన చెప్పినటువంటి సమాధానమే ఇప్పుడు నేను చెప్తున్నాను. ఎవరైనా సరే ఎక్కడైనా సరే పోయి బాలప్ప నువ్వెవరు అని అడిగితే కనిపించలే మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని అని చెప్పే దమ్ములు ధైర్యము గత 20 సంవత్సరాలుగా నేను చెప్తాను ఒకరికి కూడా లేదే అని వారు చాలాసార్లు మైక్లో చెప్పారు. అంటే ఇప్పుడు వారి ఉపన్యాసాలు ముందు కానీ ఇప్పుడు కానీ భవిష్యత్తులో ఎక్కడైనా ఎన్నిసార్లు వినుకుంటే ఆన్సర్ ఇదే తత్వం, ఆయన యొక్క తత్వం ఇదే. ఏమని ఎవరితోనైనా మీరు మాట్లాడుతున్నప్పుడు ఇది అబద్ధపు గుర్తేననే స్పృహలో ఉంటే ఆయన గురువేనండి. మళ్ళీ ఆయనకు శిష్యుడు గురువు ఇద్దరు ఉండరు, ఆయన ఒకడే. మళ్ళీ ఏకాత్మ తత్వం అది, ఏకాత్మ స్వరూపం అది. బాగా గమనించండి. కాబట్టి బాలప్ప నువ్వెవరు అని అడిగితే నేను బాలప్ప నా పేరు ఎన్నిసార్లు చెప్పేది మీకు అని చెప్తున్నాడు అనమాట. ఆయన వెంటనే ఇదేనా మీ గురువు నేను నేర్పించిందా అంటే గురువుని తప్పులు పడడం కాదు, అది మీ గురువు చెప్పినవి నువ్వు సరిగ్గా వినలేదు అని అర్థం, అంతే. సరిగ్గా విన్నట్లయితే ఆయన ఊదరగొడతా ఉండేది, ఆయన బాధ వెళ్ళగక్కింది అది. ఏమని, ఎవరైనా సరే నేను మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని, నేను అబద్ధపు గుర్తును, నాకు కావాల్సిన సౌకర్యాలు నాకున్న దానికంటే నా అవసరానికంటే మూడొంతులు ఎక్కువ ఉన్నాయి అని తెలిసి ఇప్పుడు ఈ మందిర దాతలాగా అట్లే కదా ఇప్పుడు ఆయనకి ఇచ్చింది కూడా.
తనకున్న సౌకర్యాలు తన అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉన్నాయి. 10 మంది వచ్చి ఇక్కడ వేదాంత బోధ నేర్చుకోవడం, కృష్ణ మందిరాన్ని కట్టడం అనేది పవిత్రమైన కార్యక్రమం ఇచ్చేసాడు ఆయన. ఇప్పుడు దానికి ఆయన కిరీటం అవసరం లేదు. తను ఏమంటారంటే చూడండి, తనకంటే తన అవసరానికంటే ఎక్కువ ఉండేదాన్ని ఇచ్చేదాన్ని దానం అంటారు. పేరు కోసం ఇచ్చే దానం కాదండి. దానం మూడు రకాలండి. వ్యక్తి భౌతికంగా తనకున్న సంపదలో తన అవసరాన్ని మించి ఉండేటువంటి దాన్ని ఇచ్చేదాన్ని మాత్రమే దానం అంటారు. పేరు కోసం అప్పు చేసైనా చేసిన అనుకోకుండా కొంతమంది అంటూ ఉంటారు. చూడు, ఆ మందిరం కట్టేటప్పుడు నా భార్య తాళి బొట్టు ఎత్తుకొని పోయి అమ్మి నేను డబ్బులు కట్టినా ఎవడు కట్టమన్నాడు, ఇట మళ్ళీ మళ్ళీ ఎవడు చెప్పుకోమన్నాడు? నో, తన అవసరానికంటే ఎక్కువ ఉన్నదాన్ని కూడా దానం అంటారు. కాబట్టి అబ్బా గమనించండి, మిమ్మల్ని గురువు దానం చేయమంటాడు. ఇది మళ్ళీ సబ్జెక్ట్లోకి వస్తారు. గురువు దానం చేయమంటే గురువు దక్షిణ అడిగేది ఏం చెప్పండి? తనువు, మనసు, ధనం. ఇంకెవరు చెప్తారు? ఇంకా గురువు దక్షిణగా అడిగింది దేన్ని? తనువు, మనసు, ధనం. ఇది అష్టావక్రుడు మరి జనక మహారాజుకు చెప్పేటప్పుడు ఈ సమస్య వచ్చింది. అప్పుడే ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన భార్య చెప్పింది కరెక్ట్గా, తనువు, మనసు, ధనం మూడు ఇవ్వాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు మనసు ఒకటి ఇస్తే చాలు ఆయనకి, నీ తను ఆయన ఏం చేసుకుంటాడా, నీ తను ఆయన ఏం చేసుకుంటాడు, నీ ధనం ఆయన ఏం చేసుకుంటాడు, నీ మనసు ఆయనకి ఇచ్చేసినావంటే తనువు ధనము నువ్వే పెట్టుకో అంటే ఏమర్థం? మనసు చెప్పినట్టే తను వింటది. ఏమో మీ వల్ల నాకు వస్తుంది ఇప్పుడు ఇదంతా కూడా, దీనికి సత్సంగాలు అవసరం అనేది బాగా గమనించండి. మనసు చెప్పినట్టే తను వింటది. కాబట్టి ఎప్పుడైతే మనసును నేను గురువుకి ఇచ్చేస్తానో అప్పుడు నేను గురువు ఆజ్ఞను అతిక్రమించను. ఆ విషయం గురుగీత చెప్తాది స్పష్టంగా. గురుగీత చెబుతుంది, గురువాజ్ఞ ప్రకారం నడుచుకునేటటువంటి వాడికి గురువు అవసరమా? గురువాజ్ఞ ప్రకారం నడుచుకునేటువంటి వాడికి భౌతికంగా మళ్ళీ ఇంకో గురువు అవసరమా? లేదు. శిష్యుడు అవసరమా? లేదు. మళ్ళీ చూడండి, గురువాజ్ఞ ప్రకారం నడుచుకోవడం. నేనంటాను ఇప్పుడు జనక మహారాజుకి వాళ్ళ భార్య అంత కరెక్ట్గా చెప్పిందంటే ఆవిడకి ముందే అచల బోధ వచ్చేమో. శివరామ దీక్షితీయంలో ప్రారంభంలోనే ఈ మాట ఉండదండి. శివరామ దీక్షితీయంలో గురువు దగ్గర పోయేసి ఆయన నేర్చుకుని వచ్చిన తర్వాత శరీరరహిత ప్రకరణం అండి. శరీరరహిత ప్రకరణంలో శివరామ దీక్షితులు వాళ్ళిద్దరిని రాశారు. శ్రీకృష్ణ పరమాత్మ తర్వాత రుక్మిణినా, వాళ్ళిద్దరి గురించి రాస్తాడు. ఏమంటే రాస్తాడు, ఏమండి మీరు సాందీపని మహర్షి దగ్గర పోయి వచ్చినారు కదా, ఏం తెలుసుకున్నారు అంటే ఆయన గమ్మునున్నాడంట. ఈమెకు అర్థమైపోయిందంట. చూడండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిందే ఏముంది అక్కడ? మూలము లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు కదా అని ఆయన అన్నాడట. మూలము ఏం తెలుసుకొచ్చినారు అంటే ఫస్ట్ గమ్మునున్నాడంట. ఈమెకు అర్థమైపోయిందట. ఈమెకు అర్థమైపోయి అయిపోయిందనే విషయం ఆయనకు తెలుసు. తెలుసుకొని ఏం చెప్పాడు కదా అంటాడు చివర, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు కదా, ఏమీ లేకపోతే మాట్లాడుతాండి ఇది.
ఏమి లేకపోతే మాట్లాడుతూ ఉంది కదా అంటే అప్పుడు దానికి ఆవిడ చెప్తుంది, అవునండి మాట్లాడుతూ ఉండేటువంటి ఇదంతా కూడా కలలో తోచిన శరీరం లాంటిది, ఇప్పుడు మనమంతా కూడా కలలో మాట్లాడుతూ ఉన్నాము అనేటువంటి స్పష్టత, క్లారిటీ ఒరిజినల్ శివరామ దీక్షితీయం ప్రారంభంలోనే శరీర రహిత ప్రకరణంలో ఉండడం ఎప్పుడో 4-5 ఏళ్ళకు ముందు చదివిన దాన్ని మీరంతా ఇప్పుడు నాకు చక్కగా గుర్తు చేసేశారు. చూడండి, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము లేనిదని స్పష్టంగా తెలిసి ఉన్నటువంటి.